హాయ్ హలో ఫ్రెండ్స్, పైన కనిపిస్తున్న ఈ అందమైన పాలపళ్ళ కోడదూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్త రెడ్డిపాలెం గ్రామంలో ఉన్నాయి. ఈ అందమైన దూడలు వయసు వచ్చేసి పదకొండు నెలలు ఉన్నాయి. అలాగే వీటి సైజు వచ్చేసి యాభై ఒకటి సైజు అయితే ఉన్నాయని రైతన్న చెప్పడం జరిగింది. మరి ఇంకా రేటు విషయానికి వస్తే అరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. రైతుతో మాట్లాడితే ఏమైనా తగ్గే అవకాశం ఉండొచ్చు. ఇంకా పోతే పని విషయానికి వస్తే చెప్పాల్సిన అవసరం లేదు, మీరే చూస్తున్నారు. ముందుగా రైతన్నకు మనం అందరం అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే వాటిని ఇంత చిన్న వయసులో బండికి ఎలా పోవాలో ట్రైన్ చేశాడు. అదేవిధంగా అరకు ఏ విధంగా వెళ్ళాలో కూడా ట్రైనింగ్ ఇచ్చున్నాడు. రైతన్నకు నిజంగా గ్రేట్ అని చెప్పాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ అందమైన పాలపళ్ళ కోడదూడలు మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న రైతు నెంబర్కి అయితే సంప్రదించండి. రైతు నెంబర్ వచ్చేసి nine five four two five nine zero four zero సెవెన్కు సంప్రదించండి. వీటి గురించి రైతన్న పూర్తి వివరాలు అయితే అందిస్తాడు. అలాగే మీ దగ్గర ఉన్న ఆవులు కానీ కోడదూడలు కానీ అమ్మకానికి పెట్టాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఛానల్ నెంబర్కి అయితే సంప్రదించండి. ఛానల్ నెంబర్ వచ్చేసి nine three nine two seven zero four eight seven నైన్కు సంప్రదించండి. నేను మీతో నేరుగా మాట్లాడి ఈ విధంగా వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మన అందమైన కోడదూడల కోసం ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే ఇందాక చెప్పిన విధంగా రైతు నెంబర్కి అయితే సంప్రదించండి. Bye friends, thank you for supporting and thank you all.